ఆదికాండము 13వ అధ్యాయము 14వ అధ్యాయంలో ఉన్న లోతు నుంచి ఆదాము వేరుపడుట మరియు తూర్పు రాజులపై విజయం అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా అబ్రాము లోతు వేరుపడుట. అబ్రాము తనకున్నదంతా తీసుకుని తన భార్యతో పాటు ఈజిప్టు దేశాన్ని విడిచి నెగెవుకు వెళ్ళిపోయాడు. లోతు కూడా వారితో వచ్చాడు. అబ్రాము చాలా పశువులు, వెండి బంగారాలు ఉన్నవాడు. తన ప్రయాణాల్లో అతడు దక్షిణం నుంచి బేతేల్ ప్రాంతానికి, బేతేల్కు హాయికి మధ్య మొదట్లో తన గుడారం వేసుకున్న స్థలానికి, అంటే మొదట్లో తాను బలిపీఠం కట్టిన చోటుకు వెళ్ళాడు. అక్కడ అబ్రాము యెహోవా పేరిట ప్రార్థన చేశాడు. అబ్రాముతో వచ్చిన లోతుకు కూడా గొర్రెల మందలు, గొడ్డు గోదలు, గుడారాలు ఉన్నాయి. వారిద్దరూ కలిసి ఒక్కచోట కాపురం చేయడానికి చాలినంత భూమి లేకపోయింది. కలిసి నివసించ వీలు లేనంత విస్తారమైన సంపద వారికి ఉండేదన్నమాట. అబ్రాము మందలు, లోతు మందలు వాళ్ళ కాపరులకు మధ్య జగడం వచ్చింది. అప్పటికే కనాను వాళ్ళు, పెరిజ్జీ వాళ్ళు ఆ దేశంలో ఉన్నారు. అబ్రాము లోతుతో, నీకు నాకు మధ్య, నీ కాపరులకు నా కాపరులకు మధ్య జగడం ఉండకూడదు. సమీప బంధువులం కదా మనం. ఈ దేశమంతా నీ ఎదుటే ఉంది కదా. ఇప్పుడు వేరైపోదాం. నీవు ఎడమవైపుకు వెళ్ళిపోతే నేను కుడివైపుకు వెళ్తాను, నీవు కుడివైపుకు వెళ్ళిపోతే నేను ఎడమవైపుకు వెళ్తాను అన్నాడు. లోతు తన తలెత్తి యొర్దాను మైదానాల ప్రాంతాన్నంతా చూశాడు. అది నీళ్లు పారే ప్రదేశం. యెహోవా సొదొమ గొమొర్రాలను నాశనం చేసే ముందు ఆ ప్రదేశం యెహోవా తోటలాగా ఉండేది. ఈజిప్టులో సోయర్ దగ్గరకు వచ్చేటప్పుడు కనిపించే ప్రదేశంలాగా అది ఉండేది. ఇదంతా చూచి లోతు ఆ యొర్దాన్ మైదానాల ప్రాంతాన్నంతా ఎన్నుకొని తూర్పు దిక్కుకు ప్రయాణమయ్యాడు. ఇలా వారు ఒకరి నుంచి ఒకరు వేరైపోయారు. అబ్రాము కనాను దేశంలో కాపురమున్నాడు. కానీ లోత్ ఆ మైదానాల ప్రాంతం పట్టణాల మధ్యలో కాపురముంటూ తన గుడారం సొదొమ దగ్గరే వేసుకున్నాడు. అయితే సొదొమ మనుషులు దుర్మార్గులు, యెహోవాకు విరోధంగా ఘోరమైన పాపాలు చేస్తూ ఉండేవాళ్ళు. 13వ అధ్యాయము 14, 18 వచనాల్లో మూడవ భాగం కొంత ఊరటనిస్తుంది. యెహోవా తన వాగ్దానాలను ధృవీకరించాడు.
ఈ భాగం లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా అనే భాగం అబ్రాము లోతుకు ఎందుకు ఈ దేశంలో ప్రాంతాన్ని ఎంచుకోవడానికి అవకాశం ఇచ్చాడో వివరించింది. అబ్రాముకు ఖచ్చితమైన దేవుని వాగ్దానం ఉంది. దేవునిలో తనకు సమృద్ధి అయిన సంపద ఉందని అబ్రాము గ్రహించాడు. దేవుని వాక్యం యథార్థమైనదని తెలిసిన అబ్రాము లోతు ఎంచుకునే దానిని అంతగా పట్టించుకోలేదు. దేవుని వాగ్దాన సదుపాయం గల ఏ వ్యక్తి వస్తువులను పట్టుకుని వేలాడనవసరం లేదు. 14, 17 వచనాలలో అబ్రాము లోతుకు మధ్య గల వ్యత్యాసాన్ని చూస్తాం. శ్రేష్టమైన దానిని ఎంచుకోవటంలో లోతు చాలా చురుకుగా వ్యవహరించాడు. యెహోవా తన ఆలోచనలను విభిన్న మాటలలో వ్యక్తం చేసి అబ్రాముకు అనేక ఆజ్ఞలిచ్చాడు. నీ కన్నులెత్తి చూడు అని అబ్రాముకు చెప్పాడు. లోతు స్వయంగా తానే చూశాడు. దేవుడు ఆదేశం అబ్రాముకిచ్చేంత వరకు అబ్రాము వేచి ఉన్నాడు. లోతైతే స్వయంగా తానే తీసుకున్నాడు. ఆ దేశాన్ని అబ్రాముకు సంపదగా దేవుడు ఇవ్వబోతున్నాడు. మనం స్వయంగా తీసుకునే దానికంటే దేవుడు ఇవ్వడమే మేలు. అబ్రాము సంతతి మీద ఇసుక రేణువుల కంటే అత్యధికంగా ఉంటారని దేవుడు చెప్పాడు. ఆ దేశమంతా సంచారం చేసి తన సంపదను చూసుకోమని దేవుడు చెప్పాడు. 13వ అధ్యాయం ఎలా ఆరంభమైందో అలానే ముగిసింది. అబ్రాము స్థిరపడి మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షము వద్ద యెహోవాకు బలిపీఠం నిర్మించాడు. బైబిల్లో విశ్వాసాన్ని ఇంత అద్భుతంగా వర్ణించిన అధ్యాయం మరేదీ లేదు. ఒక నిజాయితీపరుడైన విశ్వాసి అయిన పూర్వీకుడు యెహోవాను ఆరాధించేవాని విశ్వాసాన్ని వివాదంలో సాధకం చేశాడు. తనకి ఏది ఆకర్షణీయంగా కనబడిందో దాని ఆధారంగా లోతు జీవించాడు. స్వార్థపరాయణత్వం, స్వయం తృప్తి ఆలోచనతో చేసిన ఎంపిక తనది. అది పైకి కనిపించే రీతిలో ఉండక తాత్కాలికంగా ప్రమాదకరంగా ఉండే ఎంపిక. అయితే అబ్రాము విశ్వాసంతో నడిచి ఉదారంగా లోతునే ఎంచుకోమని చెప్పాడు. అబ్రాము నిస్వార్థపరుడు, దేవునిని నమ్మినవాడు. సంపదను తన సొంత ప్రణాళికలతో కాక దానిని అత్యంత జాగ్రత్తగా కాపాడుకోవటం ద్వారా కాదని తను నేర్చుకున్నాడు. అతను నీతిగా, ఉదారంగా ప్రవర్తించాడు. తనని సంరక్షిస్తానని వాగ్దానం చేసిన దేవుడు దురాశపరుడు, అదుర్దాపరుడు, ఆశించేవాడు కాదని మనం నమ్మాలి.
14వ అధ్యాయం నుండి తూర్పు రాజులపై విజయం. 5 రాజులకు విరుద్ధంగా జరిగిన 4 రాజుల యుద్ధాలు చాలా ఆసక్తికరంగా నమోదయ్యాయి. ఎందుకంటే దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చడంలో పనిచేస్తూ అబ్రామును గొప్పగా చేసి అతనిని ఆశీర్వదించిన వాళ్ళని ఆశీర్వదించి శపించిన వాళ్లను శపిస్తున్నాడు. 14వ అధ్యాయంలో శక్తివంతమైన దేశాలు దోపిడీ చేయటానికి అబ్రాముకు వాగ్దానం చేసిన దేశ సరిహద్దులను ఆక్రమించుకోవడానికి సంకీర్ణ దేశాలుగా ఏర్పడ్డాయి. షీనారు దేశం రాజైన అమ్రాపేలు, ఎల్లాస రాజైన ఆర్యోక్, ఏలాం రాజైన కదొర్లాయోమెరు, గోయిం రాజైన తిదాల్ ఏలే కాలంలో జరిగిందేమిటంటే, వాళ్ళు సొదొమ రాజైన బెరాతోనూ, గొమొర్రా రాజైన బిర్షాతోనూ, అద్మా రాజైన షినాబుతోనూ, సెబోయిం రాజైన షెమేబెరుతోనూ, బెల రాజుతోనూ యుద్ధం జరిగించారు. వీరంతా కలిసి సిద్దీం లోయకు వచ్చారు. సిద్దీం అంటే ఉప్పు సముద్రం. 12 ఏళ్లుగా వారు కదొర్లాయోమెరుకు లొంగి ఉన్నారు. కానీ 13వ సంవత్సరంలో వాళ్ళు తిరగబడ్డారు. 14వ సంవత్సరంలో కదొర్లాయోమెరు అతడి పక్షాన ఉన్న రాజులు వచ్చి అష్టారోత్ కర్నాయింలో రెఫాయిం జాతివారిని, హాములో జూజిం జాతివారిని, షావేకర్యతాయింలో ఎమీం జాతివారిని ఓడించారు. హోరీ జాతి వాళ్లను కూడా శేయీరు కొండసీమలో ఓడగొట్టి ఎడాది దగ్గర ఉన్న ఏల్ పారాను వరకు తరిమారు. అక్కడ నుంచి వెనక్కి తిరిగి ఏన్ మిష్పాతుకు అంటే కాదేషుకు చేరి అమాలేకు జాతి వాళ్ల ప్రాంతమంతటిని, హస్సోను తామారులో కాపురమున్న అమోరీ జాతి వాళ్లను కూడా ఓడించారు. సొదొమరాజు, గొమొర్రా రాజు, అద్మారాజు, సెబోయిం రాజు, బెలారాజు అంటే సోయర్ రాజు బయలుదేరి వాళ్లతో యుద్ధం చేయడానికి సిద్దీం లోయలో సైన్య వ్యూహం సిద్ధం చేశారు. ఎలాం రాజు కదొర్లాయోమెరు, గోయీం రాజు తిదాల్, షీనారు రాజు అమ్రాపేలు, ఎల్లాస రాజు ఆర్యోకు ఈ నలుగురు రాజులకు ఆ ఐదుగురు రాజులకు మధ్య యుద్ధం జరిగింది. సిద్దీం లోయ అంతా తారుగుంటలమయంగా ఉంది. సొదొమ రాజు, గొమొర్రా రాజు పారిపోయి అక్కడ పడ్డారు. మిగతా వాళ్ళు పర్వతాలకు పరిగెత్తారు. ఆ నలుగురు రాజులు సొదొమ గొమొర్రాల సొత్తునంతా వాళ్ళ భోజన పదార్థాలన్నీ పట్టుకుపోయారు. వాళ్ళు అబ్రాము తమ్ముని కొడుకైన లోతును కూడా అతన్ని అతని సొత్తునంతా పట్టుకుపోయారు. లోతు సొదొమలో కాపురం ఉండేవాడు. తప్పించుకున్న ఒక మనిషి వచ్చి హిబ్రూవాడైన అబ్రాముకు ఈ సంగతి తెలియచేశాడు. అబ్రాము అమోరీవాడైన మమ్రే సింధూర వృక్షాల దగ్గర కాపురం ఉండేవాడు. మమ్రే, ఎష్కోల్, అనేరు అన్నదమ్ములు. వీళ్లంతా అబ్రాముతో పరస్పర సహాయం కోసం సంధి చేసుకున్నవారు. తన సమీప బంధువుణ్ణి బందీగా తీసుకువెళ్లిన సంగతి అబ్రాము చెవిన పడటంతోనే అతడు తన పరివారంలో నిపుణులైన మనుషులను 318 మందిని వెంటబెట్టుకుని దాను వరకు ఆ రాజులను తరిమాడు. అక్కడ అతడు తన దాసులను గుంపులుగా చేశాక వారంతా రాత్రివేళ ఆ రాజుల సేనపై బడి కొట్టి హోబా వరకు తరిమారు. హోబా దమస్కు పట్టణానికి పడమటగా ఉంది. అబ్రాము ఆ సొత్తునంతా తన సమీప బంధువుడైన లోతును అతడి సొత్తును, స్త్రీలను, జనాన్ని తిరిగి తీసుకొచ్చాడు. కదొర్లాయోమెరును అతడితో ఉన్న రాజులను హతమార్చి తిరిగి వస్తూ ఉన్నప్పుడు సొదొమరాజు అతణ్ణి కలుసుకోవడానికి షావే లోయ వరకు వెళ్ళాడు. షావే లోయ అంటే రాజు లోయ. అంతేకాక షాలేం నగరం రాజైన మెల్కీసెదెకు రొట్టెలను ద్రాక్షరసాన్ని తీసుకొచ్చాడు. అతడు సర్వాతీతుడైన దేవుని యాజకుడు. ఆయన అబ్రామును దీవిస్తూ ఇలా అన్నాడు: ఆకాశాలను భూమిని సృజించిన సర్వాతీతుడైన దేవుడు అబ్రామును దీవిస్తాడుగాక. నీ శత్రువులను నీ చేతికప్పగించిన సర్వాతీతుడైన దేవునికి స్తుతులు కలుగుతాయిగాక. అబ్రాము ఆయనకు అన్నిట్లో పదో భాగమిచ్చాడు. సొదొమరాజు అబ్రాముతో, ఆ వ్యక్తుల్ని నాకిచ్చి సొత్తును మీరే తీసుకోండి అన్నాడు. అబ్రాము సొదొమరాజుకు ఇలా జవాబు చెప్పాడు: నేను అబ్రామును ధనికుడిగా చేశానని మీరు చెప్పుకుండేలా నేను ఒక్క దారం పోగు గాని పాదరక్ష తాడు గాని మీ దాంట్లో దేన్ని గాని తీసుకోనని నా చెయ్యి ఎత్తి ఆకాశాలను భూమిని సృజించిన సర్వాతీతుడైన యెహోవా దేవునితో ప్రమాణం చేశాను. ఈ యువకులు తిన్నదిగాక నాతో వెళ్ళిన అనేరు, ఎష్కోల్, మమ్రేలకు రావాల్సిన భాగాలను వారిని తీసుకోనివ్వండి. అబ్రాము లోతును రక్షించి మెల్కీసెదెకు నుంచి ఆశీర్వాదాన్ని పొందిన తరువాత దేవుడు అబ్రాముతో అధికారికంగా నిబంధన చేసి మునుపటి వాగ్దానాన్ని మళ్లీ ధృవీకరించాడు. అయితే సుదీర్ఘకాలం బానిసత్వంలో ఉండాలనే హెచ్చరికను ఇచ్చాడు. దేవుడు అబ్రాముతో నిబంధన చేయక మునుపు అబ్రాము భయాన్ని, సందేహాన్ని, అబ్రామా భయపడకు, నేను నీకు కేడెము అనే మాటతో ధైర్యాన్నిచ్చాడు.
నీ బహుమానం అధికమవుతుంది అని దేవుడు చెప్పిన క్షణమే ఆ పూర్వీకుడు తను పిల్లలు లేనివాడు, తనేమి పొందగలడు అని ప్రశ్నించాడు. దీని ద్వారా అతని విశ్వాసం వ్యక్తమవుతుంది. బెరా ప్రతిపాదన తన దర్శనాన్ని చెదరగొట్టలేకపోయింది. దేవుడు ఆరంభంలో ఇచ్చిన వాగ్దానంలో అబ్రాము ఆశంతా తన మనసులోని బాధను అద్భుతమైన పదజాలంతో వ్యక్తం చేశాడు. ఇంటి పరివారంలోని దమస్కు ఎలియాజరే తన సంస్థానానికి వారసుడు, అనుభవించే కుమారుడు అని చెప్పాడు. అంటే కేవలం ఒక దాసుడు తనకి వారసుడవుతాడా అని దేవునిని ఒత్తిడి చేస్తున్నాడు. కానీ దేవుడు బలంగా ఎలియాజరు అనే పేరు ప్రస్తావించలేదు. ఈ వ్యక్తి నీకు వారసుడు కాదు, ఇతనికి బదులు అబ్రాము సొంత శరీరం నుంచే కుమారుడు పుడతాడు అని చెప్పాడు. దేవుడు అబ్రాముకు నక్షత్రాలను చూపి అబ్రాము సంతానం అంత అపరిమితంగా ఉంటుందని చెప్పాడు. మాటతో నక్షత్రాలను సృష్టించిన దేవుడు అబ్రాము సంతానానికి భరోసా ఇచ్చాడు. అబ్రాము నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. ఈ ప్రాథమిక సత్యం కొత్త నిబంధనలో 3 సార్లు పునరావృతమైంది. విశ్వాసానికి నీతి బహుమానంగా తిరిగి ఇవ్వబడింది. ఆదికాండం 15వ అధ్యాయం 6వ వచనంలో ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని చూడగలం. అది అబ్రాములో కలిగిన మార్పు గురించి ప్రస్తావించలేదు. ఇది అబ్రాము ఊరు వదిలిన వెంటనే జరిగిన మార్పు. నిబంధన చేయడానికి విశ్వాసం ప్రాథమికమైనది. ఆ కారణాన్ని అబ్రాము విశ్వాసాన్ని ఇక్కడ నమోదు చేశారు. అబ్రాముతో చేసిన నిబంధన తనకి విమోచనివ్వలేదు. అప్పటికే నమ్మకముంచిన నీతిని ఆపాదించిన అబ్రాముతో నిబంధన చేయటం జరిగింది. అన్ని యుగాలలోనూ విశ్వాసం ద్వారానే నీతిని ఆపాదించటం జరుగుతుందని Bible స్పష్టంగా బోధిస్తుంది. ఈ గంభీరమైన వేడుకతో దేవుడు అబ్రాముతో బాధ్యతాయుతమైన నిబంధన చేశాడు. తన వాగ్దానాలను నెరవేరుస్తాననే భరోసా ఇచ్చాడు. అయితే అబ్రాము సంతానానికి 400 సంవత్సరాల బానిసత్వం ఉంటుందని సైతం చెప్పాడు. దేవుని ఆదేశాలకు విధేయుడై అబ్రాము 3 జంతువులను, పెయ్య, మేక, పొట్టేలును సగానికి కోసి ఒక పావురం పిల్లను, తెల్లని గువ్వను తెచ్చాడు. అర్పించిన జంతువులపై అకస్మాత్తుగా అపవిత్రమైన పక్షులు ఆహారం కోసం వ్రాలటం అబ్రామును విపరీతమైన భయానికి లోను చేసి ఉండాలి. ఆ పక్షుల దాడి దేవుడు ప్రకటించిన ఇశ్రాయేలీయుల బానిసత్వాన్ని స్పష్టం చేసింది.
శ్రమ పెట్టుదురు అని. అదే పదాన్ని నిర్గమకాండంలో మొదటి అధ్యాయము 11, 12 వచనాల్లో ఇశ్రాయేలీయులను ఐగుప్తీయులు పెట్టిన శ్రమకు వాడారు. ఆహారం కోసం వచ్చిన పక్షుల్లా ఐగుప్తు సైతం నిబంధనను అడ్డగించిన అంతిమంగా నిబంధన నెరవేరుతుంది. తరువాత మోషే దినాలలో ఇశ్రాయేలీయులు ఐగుప్తులో జీవించినప్పుడు తమ సంవత్సరాలను లెక్కించుకున్నప్పుడు 400 సంవత్సరాలు గడిచిపోయాయి. న్యాయవంతుడైన దేవుడు అమోరీయుల పాపం పరిపక్వత చెందిన తరువాత వారికి తీర్పు తీర్చాలనుకున్నాడు. ఇశ్రాయేలీయులు యెహోషువ నాయకత్వంలో పాలస్తీనాను స్వాధీనం చేసుకునే వరకు దేవుడు అమోరీయుల పాపాన్ని సహించాడు. అబ్రాముకు దేవుడు చేసిన వాగ్దాన నెరవేర్పులో కనాను నివాసుల పట్ల దేవుడు చూపిన ప్రతీకార న్యాయం కనబడుతుంది. అబ్రాము సంతానం దేశాన్ని స్వాధీనం చేసుకుంటారు, కానీ ఒక గంట ముందు సంపూర్ణ న్యాయం జరగవలసిన పరిస్థితి కాదు. దేవుడు తన వాగ్దానం నెరవేర్చకముందు ఆ వాగ్దానం పొందుకోవటానికి సరిపోయినట్టుగా తన ప్రజలను క్రమశిక్షణలో పెట్టాలని నిర్ణయించాడు. ఆహారం కోసం వచ్చిన పక్షులను చూచి భయభీతి చెందిన రీతిగా అబ్రాము ముందుగానే దీనిని చూచి భయభ్రాంతుడయ్యాడు. సూర్యుడు అస్తమించిన తరువాత దేవుడు మండుచున్న పొయ్యి అగ్నిజ్వాల మధ్య తనని తాను బయలుపరుచుకున్నాడు. ప్రాచీన ప్రపంచంలో బలి అర్పణ చేసే ఆచారమిది. ఆ మండుచున్న చిత్రాలు దేవుని అత్యాసక్తికి తీర్పుకు సాదృశ్యంగా ఉన్నాయి. అగ్ని దహించే, పవిత్రపరిచే యెహోవా అత్యాసక్తికి సమీపించలేని ఆయన పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉండి పరస్పర సంబంధం కలిగి ఉన్నాయి. చీకటిలో అబ్రాము దర్శనంలో మండుచున్న ఆ పదార్థాలు వధించబడిన జంతువుల ఆ రెండు భాగాల మధ్య ప్రయాణించటమే చూడగలిగాడు. ఆ విధంగా పరిశుద్ధుడైన దేవుడు దేశాలకు తీర్పు తీర్చడానికి ఆసక్తిని చూపి తన నిబంధన వాగ్దానాలను ఇశ్రాయేలీల పట్ల నెరవేర్చాలనుకున్నాడు. ఆయన దిగివచ్చి అధికారపూర్వక ఒప్పందం అబ్రాముతో చేసి తనకంటే ఏ గొప్పవానితో ప్రమాణం చేయక తనే తనతో ప్రమాణం చేసుకున్నాడు. మరో మాటలో చెప్పాలంటే ఇది ఏకపక్షంగా చేసిన నిబంధన కాబట్టి దాని వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరేవే. దేవుడు ఇశ్రాయేలీయుల దేశం యొక్క సరిహద్దులను స్పష్టం చేశాడు. ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ వరకు. తన జీవితకాలం అంతటిలో ఇశ్రాయేలు ఈ దేశాన్నంతటినీ స్వాధీనం చేసుకోలేదు. కానీ క్రీస్తు మెస్సియా వచ్చి పరిపాలించినప్పుడు స్వాధీనం చేసుకుంటుంది. తరువాత కాలంలో కనానీయుల జాతుల వారు ఆక్రమణ జాబితాలో లేకుండా పోయారు. దేవుడు అబ్రాముకిచ్చిన సందేశం స్పష్టంగా ఉంది. మరణాన్ని, శ్రమను ఎదుర్కొన్నప్పటికీ తన సంతతి వారు వాగ్దానాలను పొందుకుంటారని దేవుడు హామీ ఇచ్చాడు. కాబట్టి ఇశ్రాయేలీయులు నిర్గమనం సమయంలో తదుపరి ఎదుర్కొనే విపత్కర పరిస్థితులలో బబులోను చెరలో సహితం దీని నుంచి పురిగొల్పు పొందారు. దేవుని గంభీరమైన నిబంధన తన ఏర్పరచబడిన ప్రజల మరణాన్ని, శ్రమను ఎదుర్కొన్నప్పటికీ అంతిమంగా ఆయన వాగ్దానాలు నెరవేరుతాయనే హామీ ఇస్తుంది. ఇశ్రాయేలీయులు ఈ సంఘటన ఆరంభంలో కొన్ని పోలికలు గమనించగలం. కల్దీయులను పట్టణము నుండి యువతలకి తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అనే 7వ వచనాన్ని, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశము నుండి వెలుపలికి రప్పించి తిని అని నిర్గమకాండము 20వ అధ్యాయము 2వ వచనంతో పోల్చినట్లయితే ఎంతో వ్యతిరేకత, దాస్యం ఉన్నప్పటికీ దేవుడు తమను బానిసలుగా చేసిన వారికి తీర్పు తీర్చి తన వాగ్దానాలు నెరవేర్చుకుంటాడనే నమ్మకం ఇశ్రాయేలీలకు కలిగింది. ఈ వాక్య భాగం కొత్త నిబంధన విశ్వాసులను ప్రోత్సాహపరుస్తుంది. వ్యతిరేకత, శ్రమ, మరణం అనుభవించినప్పటికీ దేవుడు రక్షణ, ఆ జీవితానికి సంబంధించిన ప్రతి ఆశీర్వాదాన్ని, ఆయన వాగ్దానాలను యథావిధిగా నెరవేర్చుకుంటాడు.